పాపానికి పరివారం కావాలి, కాని పుణ్యానికి సంకల్పం ఒక్కటే చాలు. చీకటి పనులు చేసేవాడు గుంపులో దాక్కుంటాడు, కాని గెలుపు శిఖరాన్ని చేరేవాడు ఎప్పుడూ ఏకాకిగానే ప్రయాణిస్తాడు. మందలో కలిసిపోయేది వ్యసనం, మనిషిని శిఖరంపై నిలబెట్టేది ఏకాంతం. అందుకే తప్పు చేసేటప్పుడు తోడు దొరుకుతుంది, కాని చరిత్ర సృష్టించేటప్పుడు మాత్రం నువ్వు ఒక్కడివే ఉంటావు. బలహీనతకు భరోసా కావాలి, అందుకే తప్పు చేసేవాడు నలుగురిని వెతుక్కుంటాడు. కాని బలానికి ఎవరితోడూ అక్కర్లేదు. మందు కొట్టాలన్నా దొంగతనం చెయ్యాలన్నా పక్కన మనిషి కావాలి, కాని మంచి పని చేయడానికి నీ మనసాక్షి ఒక్కటి చాలు. గుర్తుంచుకో, చప్పట్లు కొట్టడానికి వంద మంది ఉంటారు, కాని స్టేజెక్కి ఆ చప్పట్లు తీసుకునే అర్హత మాత్రం ఒంటరి పోరాటం చేసిన వాడికే దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.